Prasanna Kumar గారు, జనరల్గా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి అంటే how many క్వాలిఫికేషన్స్తో నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి? ఆ, కొన్ని అవార్డ్స్, కొన్ని రివార్డ్స్ అండ్ కొన్ని అడ్వెంచర్స్, కొన్ని కాదు చాలా ఎక్కువ అడ్వెంచర్స్. ఆల్మోస్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ట్రావెల్ చేశారు కదా బుల్లెట్ మీద.
అవును.
ఆ, అప్పుడే తీసుకున్న ఫ్రెష్ బుల్లెట్ మీద చేశారా?
లేదండి, it's old bullet only.
It's old bullet ఓన్లీయా?
Almost two thousand eleven ఆ మోడల్ అది.
ఓకే.
హ్మ్.
సో దాని మీద అడ్వెంచర్ ఎలా, how it is possible?
అంటే దీనికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది యాక్చువల్లీ. సో నేను ఈ రైడ్ స్టార్ట్ చేసినప్పుడు స్పెషల్గా ఏంటంటే, ఆ, నేను కూడా పెద్ద బైక్ తీసుకొని చేద్దాము అని నాకు ఉండే నాకు. నేను లేటర్ ఆన్ I real అంటే ఫ్రెండ్స్ కూడా అడగడం జరిగింది, వాళ్ళ బైక్స్ పైన వెళ్దాము అనే మైండ్ సెట్ ఉంది నాకు. ఎందుకంటే పర్ఫార్మెన్స్ కావాలి, కొంచెము ఫాస్ట్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఉంటుంది. అంటే బుల్లెట్ హ్యాస్ స్పీడ్ అనేది ఒక వన్ ట్వంటీ వన్ టెన్ కంటే ఎక్కువ పోలేం దాని మీద. So that's a constant maintain. అంటే ఆ పేస్ పెట్టుకొని కవర్ చేయవచ్చా లేదన్న క్వశ్చన్ మార్క్ ఉండే నాకు. అండ్ నా బైక్ వీక్ అది ఇది అని చెప్పేసి నేను చాలా అనుకుంటుండే. బట్ లేటర్ ఆన్ అనిపించింది, why not I do it on my bike only to prove that bike is not important. So ఆ క్వశ్చన్ రేజ్ చేయగానే then I realise, ఎందుకంటే అది ఎవరికైనా డ్రీమ్, కన్యాకుమారి టు కాశ్మీర్ చేయడం అనేది పెద్ద డ్రీమ్ అందరికీ అది.
ఎస్ ఎస్ కానీ చాలా తక్కువ మంది ఫుల్ఫిల్ చేస్తారు ఆ డ్రీమ్ ని.
సో సో నేను చాలా మంది ఏమనుకుంటారు అంటే అగ్రెసివ్ రైడింగ్ తోటి హండ్రెడ్ అవర్స్ చేశాను అనుకుంటారు, కానీ అస్సలు కాదు. మార్నింగ్ త్రీకి అట్లా రైడ్ స్టార్ట్ చేస్తుండే నేను, నైట్ టెన్ టెన్ థర్టీకి రైడ్ క్లోజ్ చేస్తుండే. సో డేకి ఇన్ని కిలోమీటర్స్ అని పెట్టేసుకుంటుండే నేను.
హ్మ్.
సో ఆ బేసిస్ పైన I did Kanyakumari to Kashmir.
హ్మ్. హ్మ్.
So bike ఏంటంటే that's special bike, అంటే మా డాడీ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి అది అలానే నడుస్తూ వచ్చింది. And that's a special bike ఇప్పుడు నాకు అది ఎక్కడ పోయినా కూడా చాలా బా అది యూనిక్ ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఆ ట్యాంక్ మీద కూడా మొత్తం నా లైఫ్ స్టోరీ ఉంటుంది దాని మీద పెయింటింగ్ అంతా. సో అనుకున్నాను, I mean when I did that నాకు అనిపించింది బైక్ is not important, మనకి జస్ట్ ఆ జీల్ ఉండాలి అంతే, దేని మీదన్నా చేయొచ్చు అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి.
ఇలాంటి జీల్స్ మీ దగ్గర నేను చాలానే చూసాను. Because ఏంటి అంటే ఒక మనిషి ఏదైనా అచీవ్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను. ఈవినింగ్ వరకు షూట్స్ ఉన్నాయనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత if I want to go for anything like any workout or gym ఏదైనా చేద్దాము అనుకుంటే, అబ్బా ఇప్పటి వరకు కంప్లీట్గా కష్టపడి వచ్చాను కదా చాలు రేపు నుంచి వెళ్దాంలే అని పోస్ట్ పోన్ చేయడం నాకు చాలా అలవాటు. But in your thing very inspirational ఏంటి అంటే, ఆ, దీన్ని ఏదో చెప్పాలి అని కాదు, ఫిజికల్గా మీరు ఛాలెంజ్ తీసుకొని ఉన్నారు, అయినప్పటికీ కూడా you are doing more workouts, so maintaining the body and bike మీద అలా ఉండి కూడా మీరు తిరగడం and what you are doing, what you are done with Agni in Agni Pariksha. So ఇవన్నీ నాకు చూసినప్పుడు అబ్బచ్చి అసలు నిజంగా లైఫ్లో ఏదైనా సాధించాలి అంటే అసలు ఇలాంటివన్నీ అడ్డు అడ్డు కాదేమో అనిపించింది.
అవును అవును.
అవునా?
సో బేసికల్ ఏం లేదండి.
యా.
సో మనము you have to do hard work in your life, simple.
హా!
అంటే మన రొటీన్ మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఛాన్స్ వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది దేనికన్నా పర్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, three months back I was literally almost one ten kgs ఉండే నేను. నేను నవంబర్కి బాడీ బిల్డింగ్ ప్లాన్ చేసుకొని వన్ టెన్ కేజీస్కి బల్కప్ అయ్యాను నేను.
వన్ టెన్ కేజీస్.
అండ్ when అగ్ని పరీక్ష ఇట్లా ఉంది అదని తెలిసినప్పుడు అప్లికేషన్ వేసినాక then my mind was like ఇప్పుడు నేను కట్ డౌన్ చేయాలి ట్వంటీ కేజీస్. అది ఎట్లానే నాకు అర్థం కాలేదు.
మీకు ఎంత టైం ఉండింది మీరు వన్ నాట్ ఎయిట్ కేజీస్ ఉన్నప్పటికీ? అగ్ని పరీక్ష
టూ మంత్స్ ఉండే, one and half two months ఉండే నాకు ఎగ్జాక్ట్గా.
Okay, one and half two months మీరు ట్వంటీ కేజీస్ కట్ డౌన్ చేయాలా?
నేను ఆల్మోస్ట్ అప్పటికి కొంచెం కటింగ్ ఫేజ్లో స్టార్ట్ చేశాను అప్పటికి.
హ్మ్.
కానీ ఏంటంటే ఒకసారి ఇంకా నాకు వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది ఐదు అన్నప్పుడు ఇక అగ్రెసివ్ దాని మీద స్టార్ట్ అయిపోయాను నేను. అంటే డైలీ మార్నింగ్ ఇప్పుడు నేను ఐఐఎంలో వర్క్ చేస్తుండే, బెంగళూరులో ఉంటుండే, ఒక్కడనే ఉంటుండే.
హ్మ్.
సో లిటరలీ మార్నింగ్ నా డైలీ రొటీన్ చెప్తాను. అసలు మార్నింగ్ ఫైవ్కి లేస్తుండే, ఫైవ్ థర్టీకి I used to travel nine kilometers, go to gym, workout there, I come back by eight thirty.
హ్మ్. హ్మ్. హ్మ్.
I used to cook food for myself, literally ఇట్లా బీన్స్, ఎగ్స్, బాయిల్డ్ ఫిష్ ఉంటుండే. సో ఫిష్ ఆల్మోస్ట్ లైక్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తింటుండే నేను.
హ్మ్.
జస్ట్ సాల్ట్ అండ్ పెప్పర్ వేసేసుకొని బాయిల్ చేసుకొని తినేస్తుండే బ్రేక్ఫాస్ట్కి కానీ అట్లా.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి.
So that was my breakfast. మళ్ళీ లంచ్లో I used to have some soup or something. మళ్ళీ డిన్నర్కి వచ్చేసరికి light food.
హ్మ్.
So proper whole protein పైన ఉండి అట్లా టూ మంత్స్ చేస్తే, అండ్ బ్లాక్ కాఫీస్ ఎక్కువ మటుకు.
హ్మ్.
So that is where సో అట్లా చేస్తూ ఆల్మోస్ట్ టూ మంత్స్కి వచ్చేసరికి I have gone now ఇప్పుడు now I'm around eighty eight kgs something now
It is very energetic కదా! బా! Within two months ఎన్ని కేజీస్ ఓవరాల్‌గా?
within two months.
దగ్గర దగ్గర twenty five above.
Twenty twenty kg twenty one twenty one kgs
Twenty one yeah! One nought eight one nought eight నుంచి ఎయిటీ అంటున్నారు కదా!
twenty one K one nought eight one nought eight నుంచి eighty eighty eight
Eighty eight okay okay nearly కాదు, బాడీ ఎలా బేర్ చేసింది టూ మంత్స్లో ట్వంటీ కేజెస్ అంటే?
చేస్ అంటే it depends on body genes and how much you workout. మనం జిమ్లో ఎంత టైం ఇస్తామనేది ఇంపార్టెంట్. నేను మార్నింగ్ చేస్తుండే, ఈవినింగ్ చేస్తుండే.
ఆ!
సో మరి అన్నీ అంటే స్లీప్ కూడా ఇంపార్టెంటే మనకి.
అదే కదా!
డేని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది, అంటే కొంచెం టైం దొరికినా కూడా ఈ రోజు నాకు వన్ అవర్ టైం దొరికింది, జిమ్కి వెళ్ళే ఆప్షన్ లేకపోయినా కూడా వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
వెళ్ళి చేసుకొని రావడము that is అవుతుంది, అవ్వదని కాదు. But what you eat is more important. చాలా మంది ఏమంటారు, సెవెంటీ పర్సెంట్ మన ఫుడ్ ఇంటేక్ని బడితే thirty percent is your workout.
హ్మ్. హ్మ్.
Food intake proper లేదనుకోండి, మీరు ఎంత వర్కౌట్ చేసినా వేస్ట్.
హ్మ్.
ఏ మనం చేస్తున్నాం క్యాలరీస్ పైన తింటున్నాము కానీ బయట ఏదో తింటున్నాము అంటే అది పాయింట్లకు రాదు.
హ్మ్.
So whatever you're eating, fresh neat food will obviously make your body very neat. అంటే అంటారు కదా మామూలుగా, I used to have that palak juice కూడా అట్లాంటిది తాగుతుండే నేను డైరెక్ట్ మిక్సీలో వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని రా పాలక్.
అమ్మో! రా పాలకా? ఓకే. ఆ! దానివల్ల బాడీలో రకరకాలుగా ఉంటది కదండీ!
ఏ ఉంటుంది కానీ తప్పదు. సో it's detox లాగా పనిచేస్తాయి కొన్నిటికి అట్లా.
యాహ్! బట్ జ్యూస్‌లంటే జనరల్‌గా ఏ పోమోగ్రానేటో
సో సో నేను అదే చెప్తున్నా, అంటే దేనికో ప్రిపేర్ అయినాము, బట్ సమ్ what ఇది వచ్చింది.
ఆ!
But it's you don't want lose an opportunity. ఇప్పుడు నేను అట్లే వన్ టెన్ కేజీస్తో పోతే అక్కడ ఎవరు వాల్యూ ఇయ్యరు మనకి.
యాహ్!
సో ఆబ్వియస్లీ
ఈ ప్రాసెస్‌లో మీకు జనరల్‌గా అనుకోకుండా ఈ వర్కౌట్స్ కానివ్వండి, ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ బాడీకి కొత్తగా అలవాటు చేస్తుంటే ఆటోమేటిక్గా మీకేమో అంటే లైక్ బాడీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదా?
ఇది కొత్తగా కాదండి, because నేను ఫిట్నెస్ లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా నేను.
Okay.
I used to workout అంటే నా మజిల్ మెమరీ ఉంది నాకు. ఇప్పుడు అంత కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అది ప్రాబ్లం, కానీ నేను ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తూ వస్తున్నా కాబట్టి నాకు అది ఈజీ నాకు.
ఓకే
సో మజిల్ మెమరీ అని మనకు ఒకటి ఉంటుంది. సో వన్స్ మనం ఆల్రెడీ కొద్దిగా బాడీ బిల్డింగ్ చేసి వదిలేసినా కూడా, you know what are your positives, what are your negatives in your body అని చెప్పేసి. సో మెయిన్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం మనం.
ఓకే So finally within two months twenty kgs తగ్గారు.
సో అట్లా.
Uh, దానివల్ల నిజంగా అంటే మనలో మన వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
నాకైతే ఏం సైడ్ ఎఫెక్ట్ అయితే రాలేదు ఇప్పటి వరకు.
<laughs> ఓకే
అంటే side effects as in you get anger issues a lot. First thing, diet లో ఉన్నప్పుడు యాంగర్ అన్కంట్రోలబుల్ ఉంటుంది, ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది.
బట్ లక్కీలీ మీరు అలోన్ గా ఉన్నారు కాబట్టి పెద్దగా ఎవరి మీద చూపించలేదు.
Yeah.
చూపించినా కానీ ఫోన్ లో చూపించే వాళ్ళేమో.
అంతే. కానీ మనకు ఒక జీల్ అనేది ఉండేది. I mean, you're going to Bigg Boss, you enter, you have to be fit and fine అన్నట్టు ఉండే. సో అది triggered me a lot every day. అసలు నాకు ఆ మోటివేషన్ లేకపోయినా కూడా వెళ్ళాలి, చెయ్యాలి అనేది compulsory. There was no Saturday, no Sunday.
General గా మీరు అంతే స్టబాన్ గా ఉంటారా ఏ విషయంలో అయినా?
అది ఒక ఫిక్స్ అయిందంటే మాత్రం స్టబర్న్ అండి.
అవునా?
ఇట్లాంటి వాటిల్లో. అంటే ఇప్పుడు నేను ఒక టూ మంత్స్ బ్యాక్ ఏమైనా అనుకున్నాను అనుకోండి, have to get నేను స్కై డైవింగ్ చేయాలనుకున్నాను అనుకోండి, మైండ్ ఇంకా అది చేసేదాకా ఊకోదు నాకు.
ఓకే That is enjoyment.
ఏదో ఒకటి చేయాలి.
కాకపోతే ఏంటంటే this is the task కదా.
మ్మ్, అట్లానేం లేదు. I mean, I'll be prepared whatever the situation is going to be. కొంచెం ప్రిపేర్డ్ గానే ఉంటాను ఎక్కువ మటుకు. మైండ్ని I make sure, okay fine, ఇన్ని స్ట్రగుల్స్ వచ్చినాయి లైఫ్లో, this is nothing అనే ఫీలింగ్ ఉంటుంది.
Yeah, so I ask you about the struggles. మీరు ఇప్పుడు స్ట్రగుల్స్ గురించి అన్నారు కాబట్టి we'll talk about that. So చెప్పండి, లైక్ అంటే ఆ, చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక హ్యాపీలీ ఒక నార్మల్ లైఫ్ గడుపుతున్న మీరు, so you are doing something like అంటే మంచిగా చదువుకుంటున్నారు.
అవును.
ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ ఆ టైంలో మీకు ఒక పెద్ద అనుకోని ఒక సంఘటన మీ లైఫ్లో జరిగింది. సో ఎలా దాని నుంచి అసలు ఓవర్కమ్ ఎలా అయ్యారు?
సో అదే నా life very normal, same as అందరు. మా మా పేరెంట్స్ అది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. మా మా కనీసము గే- మనము కాలేజ్ టైమింగ్లో కొంచెం లేట్ అయినా కూడా ఎందుకు లేట్ అయింది అనే క్వశ్చన్ మనకు రేజ్ అయ్యేది.
అబ్బాయిలకు కూడానా?
They use to proper. అసలు నేను ఇంటర్ వరకు షాప్ దాకా కూడా పోనీయకపోతుండే నన్ను.
ఇంత గారాబంగా, ఇంత ఆ!
గారాబంగా కాదు, వాళ్ళు ఏంటంటే we get every, మా డాడీ అయితే literally stock of books
అంటే it is like protect protection తో పెంచారనుకోవచ్చా?
చాలా. అంటే లిటరల్లీ ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు పేరెంట్స్ ఉన్నారు అనుకోండి, మనకు స్టేషనరీ కావాలంటే స్టేషనరీకి వెళ్ళి తీసుకొస్తారు. మా ఇంట్లో అట్లా ఉండకపోతుండే. సిక్స్ మంత్స్కి ఒకసారి ఒక స్టాక్ తెచ్చేస్తుండే. ఇన్ని బుక్స్, ఇన్ని పెన్స్, పెన్సిల్స్ అన్ని ఇట్లా లోడెడ్ ఉంటుండే మా ఇంట్లో.
హ్మ్.
So not to give a rupee to us, you have everything at home.
హ్మ్.
మా డాడీ అలా ఉంటుండే మాతోటి, వెరీ స్ట్రిక్ట్.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి సిచ్యువేషన్ ఎన్వైరన్మెంట్ ఎన్వైరన్మెంట్లో పెరిగి అండ్ ప్రాపర్గా లైఫ్ ఒక స్టడీస్ అబ్రాడ్ ఇది మైండ్ సెట్ ఉండే నాకు.
హ్మ్.
అబ్రాడ్ కూడా చాలా కష్టం మీద మా ఇంట్లో వాళ్ళు ఓకే అని చెప్తే పంపించడానికి రెడీ ఉన్నారు. But everything was done, visa is done, everything is done. ఇంక వెళ్దాము అని చెప్పి అనుకునే టైంలో వన్ వీక్ లో I met with an accident. ఒక అతను తాగేసి వచ్చి గుద్దడం వల్ల I lost my leg.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.